శ్రీమాత్రే నమః. ఆకస్మిక ధనప్రాప్తికి లక్ష్మీ కటాక్షమునకు పరిహార మార్గముల గురించి తెలుసుకోబోతున్నాం. అంతకంటే ముందుగా అయితే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ ప్రెస్ చేసి ఉంచుకోండి. నేను వీడియోస్ అప్లోడ్ చేసిన వెంటనే మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. ఇక వీడియోలోకి వెళ్దామా మరి. ఆకస్మిక ధనప్రాప్తికి లక్ష్మీ కటాక్షమునకు పరిహార మార్గములు. నెంబర్ వన్, మహాలక్ష్మి అష్టకం ప్రతిరోజు ఎనిమిది సార్లు పారాయణం చేయాలి. అది ఎన్ని రోజులు? నలభై రోజులు చేయగలరు. నెంబర్ టూ, మీకు రావలసిన సొమ్ము చేతికి అందుటకు ఎనభై రోజులు మహాలక్ష్మి అష్టకం ఎనభై సార్లు పారాయణం చేయండి. నెంబర్ త్రీ, ప్రతిరోజు కుబేర అష్టోత్తరములు మూడు మార్లు పారాయణం చేయండి. నెంబర్ ఫోర్, ఆర్థిక సమస్యలు ఉన్నచో కుబేర అష్టోత్తరము పన్నెండు సార్లు పారాయణం చేయండి. నెంబర్ ఫైవ్, ధనప్రాప్తికి శ్రీ లక్ష్మీ స్తోత్రము ప్రతిరోజు పదకొండు మార్లు నలభై రోజులు పారాయణం చేయండి. నెంబర్ సిక్స్, లక్ష్మీ ద్వాదశ నామ స్తోత్రము పన్నెండు సార్లు పన్నెండు రోజులు పారాయణం చేయండి. నెంబర్ సెవెన్, ధనదాదేవి కవచము మూడు మార్లు ముప్పై ఆరు రోజులు పారాయణం చేయగలరు. నెంబర్ ఎయిట్, ధనదాదేవి స్తోత్రము మూడు మార్లు ముప్పై రెండు రోజులు పారాయణము చేయగలరు. నెంబర్ నైన్, పదహారు లక్ష్మీ మంత్రములలో ఒకదానిని స్వీకరించి ఇరవై వేల మార్లు పారాయణం చేయగలరు. నెంబర్ టెన్, అష్టలక్ష్మి స్తోత్రమును ఎనిమిది మార్లు ఎనభై రోజులు పారాయణం చేయగలరు. నెంబర్ లెవెన్, కనకధార స్తోత్రము ప్రతిరోజు మూడు మార్లు ముప్పై రెండు రోజులు పారాయణము చేయగలరు. ఇక అప్పులు ఇచ్చి తిరిగి రానిచో పరిహార మార్గముల గురించి తెలుసుకుందాం. అందులో మొదటిది, శ్రీ మహాలక్ష్మి కవచము తొమ్మిది మార్లు ఇరవై నాలుగు రోజులు పారాయణం చేయగలరు. నెంబర్ టూ, అగస్త్యముని కృత మహాలక్ష్మి స్తోత్రము తొమ్మిది మార్లు ఇరవై ఏడు రోజులు పారాయణం చేయగలరు.
నెంబర్ త్రీ, రుణ విమోచన గణేష స్తోత్రమును పన్నెండు మార్లు నలభై రోజులు పారాయణం చేసి గణేష దేవాలయం నందు పూజ చేయించుకొనగలరు. నెంబర్ ఫోర్, రుణ విమోచన అంగారక స్తోత్రము ఇరవై ఒక్క మార్లు నలభై రోజులు పారాయణం చేయగలరు. శ్రీమాత్రే నమః. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends, thank you very much.